హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, మనమైతే ఇక్కడ ఆవుల దగ్గర అయితే ఉన్నాం ఫ్రెండ్స్. ఈయనకు మొత్తం 300 ఆవులు ఉన్నాయి ఫ్రెండ్స్. ఈయనకైతే చూడండి మొత్తం తెల్లగా ఉన్నాయి, మొత్తం తెల్లగా ఉన్నాయి చూడండి ఆవులన్నీ అయితే. ఈ విధంగా అయితే అన్ని ఆవులన్నీ ఉన్నవి. వీటిని ఎక్కడ మేపడానికి ఎక్కడ తీసుకొని పోతారు అనే దాని గురించి కూడా వాళ్ళని అడిగి తెలుసుకుందాము. మొత్తం ఈ విధంగా అయితే ఆవులు ఉన్నాయి ఫ్రెండ్స్ వాళ్ళవి. మొత్తం 300 ఆవులు అంట వాళ్ళవి. ఏం చేస్తున్నా దానికి?
చూస్తున్నావా?
ఏమో బాగుంది ఆవు ఇది.
కోడే బాగుంది.
బాగుందన్న.
ఎన్ని రోజులు అయింది? ఎన్ని రోజులు అయినది ఈయనది?
6 నెలలేనా?
6 నెలలు అయిందా ఫ్రెండ్స్? చూస్తున్నారు కదా, అయితే 6 నెలలు అయిందంట ఈయన తెల్ల దూడ ఫ్రెండ్స్. చూడండి ఒకసారి, బాగుంది ఇది కూడా. దీంట్లో పని చేస్తారా మీరు?
ఏ సొంతం నావేనా?
సొంతం మావనా.
యా ఊరు మీది?
మొదప్పల
ఈ రూపాయల
ఉప్పలనా? ఎన్ని ఉన్నాయి నీకు మొత్తం?
మొత్తం 35.
35 ఉన్నాయి.
35 ఆవులు ఉన్నాయా? దీంట్లోనే ఉన్నాయా నీవి కూడా?
అవి సపరేట్ ఇవి.
ఇది సపరేట్ అన్న మాది.
ఇవి సపరేట్ నీవి మొత్తం నీవేనా ఈ ఆవులన్నీ?
అన్నీ నావే.
మొత్తం మాది.
ఏం పేరు నీ పేరు?
నాగేంద్ర.
నాగేంద్ర. ఫ్రెండ్స్ చూస్తున్నారు ఫ్రెండ్స్, ఈయన అయితే నాగేంద్ర ఉప్పలంట. ఈయన కూడా సపరేట్ ఉన్నాయంట ఫ్రెండ్స్. 300 ఆవులలో దీని 30 ఆవులు ఉన్నాయంట. ఈ విధంగా అయితే నాగేంద్ర అనే రైతు అయితే ఈ విధంగా అయితే ఆవులు ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, దీంట్లో పాల పళ్ళ దూడలు ఎన్ని ఉన్నాయి?
10 ఉన్నాయి.
10 ఉండవా?
అన్నీ నాయన 5.
అన్నీ అయినాయి అంటే 10 దూడలు ఉన్నాయా ఇప్పుడు? అవి మా ఆవులు ఎన్ని ఉన్నాయి మొత్తం?
10 దూడలు ఉన్నాయి. అన్నీ 30 ఉన్నాయి.
మొత్తం 30 ఆవులు.
30 ఆవులు.
30 ఆవులలో దూడలు 10 ఉన్నాయి.
10 ఉన్నాయి.
కొడుతుల్లో 5 అన్న.
ఎన్ని
కోడుదులు 5, ప్యాదులు 5.
కోడిదూడలు? 5? ఏడ ఉన్నాయి కోడిదూడలు?
5 2 కోడుదులు.
ఫ్రెండ్స్ చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇదైతే కోడదూడలు అంట ఫ్రెండ్స్. ఇవైతే బాగుంది తెల్లగా. ఇవి రెండు కోడదూడలు అంట ఫ్రెండ్స్. చూడండి ఒకసారి. ఇది ఎన్ని నెలలు అయింది ఈయన?
రెండు ఒకటే నానే ఉన్నాయి.
రెండు ఒకటే రోజే ఫ్రెండ్స్. ఇవైతే రెండు ఒకటే రోజే ఉన్నాయంట ఫ్రెండ్స్. బాగున్నాయి తెల్లగా, అంతా ఒకటే సైజే ఉన్నాయి ఫ్రెండ్స్ రెండు కూడా. ఇవి సేద్యం పనులకి ఎన్ని రోజులకి సేద్యం పనులు చేస్తావు? ఎన్ని నెలలు ఉన్నాక?
సంవత్సరం సంవత్సరం 6 నెలలు, 2 నెలలు కాడి మోపలంటే మనం.
2 నెలల వరకు సేద్యం పనులు చేపారు దీన్ని. 2 నెలల తర్వాతనేనా?
కాడి మోపల
2 నెలల తర్వాతనే సేద్యం పనులు చేపేయాలి ఇట్లని. అంతవరకు ఇంకా మేపుకుంటూనే ఉండాలా? ఇట్లనే
మేపుకుంటూనే ఉండాలి.
మేము ఎప్పుడు
మేపుకుంటూనే ఉండాలా ఫ్రెండ్స్. చూస్తున్నా కదా, ఇవైతే మళ్ళీ ఆయన అయితే 2 కోడదూడలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి 2 నెలల వరకు, సంవత్సరం 6 నెలల వరకు అయితే అయితే మేపుకుంటూనే ఉండాలి. తర్వాతకైతే మనం పొలం పనులకైతే వీటిని వాడుకోవచ్చు అని అయితే అంటున్నారు రైతు అయితే ఫ్రెండ్స్. చూడండి ఒకసారి అయితే కోడదూడలు అయితే ఈ విధంగా ఉన్నాయి. అమ్ముతావా ఇట్లనే?
అమ్ముతున్నా.
అంటే ఇక్కడ వచ్చిన వాళ్ళకి కూడా అమ్ముతావా, సంతకు కూడా తీసుకొని పోతావా?
సంతకు పట్టలేం ఇంతవరకు.
సంత ఇక్కడనే వచ్చిన వాళ్ళకి రైతులకు అమ్ముతున్నావు.
రైతులకే అమ్ముతున్నా.
సంతకైతే ఒకసారి కూడా తీసుకోవాలా?
పోలే పోలే కసాపు పోతావని మన పీకం సాకనికనే పెట్టినాయి.
సాకనికనే పెట్టినావు.
పేదలు సాకుతాయి, కోడలు అమ్ముతా.
పేడదూడలు
అమ్ముతా, సాకుతా.
కోడదూడలు అమ్ముతావు ఫ్రెండ్స్.
ఇవి అమ్ముతాం కోళ్ళు.
ఈయన మళ్ళీ కోడదూడలు అయితే ఎవరికైనా కావాలనుకునే వాళ్ళైతే వచ్చి ఈయన దగ్గర అయితే తీసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈయన
పిలిస్తే వస్తాయి దూళ్ళు.
పిలిస్తే వస్తావా? ఏడ ఉన్నా వస్తాయి.
ఏడన్నా వస్తాయి.
అంటే ఎన్నేళ్ళ నుంచి అలవాటు అయింది అట్లా ఆవులు?
ఈ నాన్న తెచ్చి ఇప్పుడు ఒక 5 నెలలు అవుతుంది. 5 నెలలు ఉంటే అలవాటు నేర్పిన పిలిస్తే వస్తాయి.
5 ఏళ్ళ నుంచి ఇంకా అలవాటు చేసుకున్నావా అట్లనే?
5 నెలలు
ఇంక ఏడ ఉన్నా పిలిస్తే వస్తాయి
ఆవులు కూడా పిలిస్తే వస్తాయి.
ఆవులు కూడా.
అల్లి తెచ్చంత అవసరం లేదండి.
ముందర మంచి పోతే వెనక వస్తాయి.
అంటే నువ్వు నీ ఎట్లా పోతే అట్లా పోతే ఎంబడే వస్తాయి ఇంకా అవి.
గొర్రెలు వచ్చినట్టు వస్తాయి.
ఫ్రెండ్స్ చూస్తున్నారు ఫ్రెండ్స్, ఈయన దగ్గర ఈయన అయితే మళ్ళీ ఆవులు అయితే ఎక్కడ ఈయన ఎక్కడ పోతే అక్కడ వస్తాయంట ఫ్రెండ్స్. ఇవి కూడా పిలిచిన నెంబర్ ఎక్కడైనా దూరంలో ఉన్నా కూడా ఇవి పిలిస్తే కూడా వస్తామంట ఫ్రెండ్స్ ఈయన దగ్గరికి అయితే. ఈయన అట్లా అలవాటు చేసుకున్నాడు అనమాట మూగజీవులను అయితే బాగా చూసుకుంటున్నాను కూడా అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. ఈయన అయితే 30 ఆవులు ఉన్నాయంట ఈయన దగ్గర అయితే. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇవైతే 30 ఆవులు ఆయన ఉప్పల గ్రామానికి చెందిన రైతువే.
ఆవులు కలిసినాయి. ఏం చూసుకుంటావు?
మొత్తం ఆవులేనా ఇవి
మొత్తం ఆవులేనా?
ఫ్రెండ్స్? చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇవైతే ఆవులు మొత్తం ఈ విధంగా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ అన్నీ. యాడికి తీసుకో ఇవి మేపడానికి? ఎక్కడ పోతారు రోజు?
మనం అడిగి పడతా పోతాం, కాలువ కిందకి పోతాం.
కాలువ కిందకి యా ఊరు రోడ్డుకి?
పొలం రోడ్డు.
ఉప్పల రోడ్డు పోతారా?
ఇక పిలిస్తే వస్తున్నారు ఇప్పుడు కూడా.
ఎప్పుడు ఇంకా అక్కడే పోతారా మీరు మేపడానికి?
అక్కడే పోతాం.
ఫ్రెండ్స్ చూస్తున్నారు ఫ్రెండ్స్, ఆయన అయితే ఒక పిలిచిన నెంబడే వస్తున్నవి ఇవి. ఆయన అక్కడ ఎక్కడ పోతే అక్కడ కూడా వస్తున్నవి ఇవి. ఇవైతే ఈ విధంగా కొడదలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఆయన అయితే ఆ విధంగా అలవాటు చేసుకున్నాడు, ఎక్కడ పోతే అక్కడ వస్తాయంట ఇవి కూడా. చూస్తున్నారు కదా, ఎవరికైనా కావాలనుకునే వాళ్ళు కూడా వచ్చి అయితే అమ్ముతామైతే అంటున్నాడు నేను రైతు. ఈయన కూడా అయితే పక్కనే ఉన్నాడు ఫ్రెండ్స్. ఎవరైనా కావాలనుకునే వాళ్ళు అయితే వచ్చి తీసుకోవచ్చు ఇక్కడ కోడదూడలు.
నేను పక్కదారి సైడ్ సైడ్గా.
ఎవరైనా తీసుకునే వాళ్ళు ఉంటే కూడా వచ్చి తీసుకోవచ్చు. ఇవి కోడదూడలు అయితే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్ ఇవైతే.